సీఎం రేవంత్ రెడ్డి తో కలిసి సలార్ మూవీ చూసి బయటికి వస్తున్న జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఇప్పుడు సలార్ మూవీని చూసి చాలా చాలా సంతోషించారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఒకానొక సమయంలో ఎప్పుడూ కలిసిమెలిసి ఉండే నేపథ్యం అందరికీ తెలిసిందే కదా. ఎందుకనంటే 2009 నేపథ్యంలో ప్రచారంలో భాగంగా టీడీపీ పార్టీ తరపు నుంచి జూనియర్ ఎన్టీఆర్ సభకు వెళ్ళిన నేపథ్యంలో అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో మంచి స్నేహితుడిగా మారారు. అయితే మరి అదంతా కూడా పక్కన పెడితే ఆ తర్వాత ఎవరి కెరియర్లో వారు చాలా బిజీ అయిపోయారు. అయితే ఇప్పుడు మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీకి తగ్గట్టుగా హిట్ వేయడానికి వచ్చేశాడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సలార్ రూపంలో. అందుకోసమని ఈ సలార్ మూవీ రిలీజ్ అయిందని తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ సీఎం రేవంత్ రెడ్డి గారితో కలిసి మరి ఈ సినిమాను వీక్షించారట. వీక్షించిన అనంతరం బయటికి వస్తూ కొన్ని కీలకమైన విషయాల్ని కూడా వెల్లడించారట. ఇక అవేంటంటే, రెబల్ స్టార్ ప్రభాస్ని ఇప్పుడు మాత్రం మళ్ళీ ఇంత హిట్లో చూడడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మదర్ సెంటిమెంట్స్ కానీ, అలాగే యాక్షన్ డ్రామాస్ కానీ, ఇద్దరు స్నేహితుల మధ్య జరిగే ఈ కథనం కానీ అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా నన్నైతే ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక అవి మాత్రమే కాకుండా ప్రభాస్ యొక్క మాస్ లుక్స్కి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ అలాగే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సలార్ మూవీ గురించి అలాగే ప్రభాస్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట.